Kishan Reddy కేంద్రంలో ఒక్కసారి కేబినెట్లో చోటు దక్కడమే కష్టం అనుకున్న సమయంలో వరుసగా రెండోసారి కేబినెట్లో అడుగుపెట్టి సంచలనం సృష్టించారు.
मैं गंगापुरम किशन रेड्डी अपने कर्तव्यों का शुद्ध अंतःकरण से निर्वहन करूंगा।
కిషన్ రెడ్డి చేసిన అభివృద్ధి అజెండాగా ప్రజల్లోకి వెళ్లి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో రెండోసారి ఎంపీగా ఘన విజయం సాధించిన kishan reddy life story ఒకసారి తెలుసుకుందాం. క్రమశిక్షణ మారుపేరు, లాభం ఆశించకుండా నమ్మిన సిద్ధం కోసం కడవరకు ప్రయాణించే మార్గం అతను. నిబద్ధతకు నిలువెత్తు రూపం. ఒక సామాన్య కార్యకర్త నుంచి కేంద్ర మంత్రి స్థాయి వరకు వెళ్లిన ఆయన జీవితం ఎంతో మంది సామాన్య కార్యకర్తలకు ఒక ప్రతిరూపం. రోజుకొక పార్టీ, పూటకొక మాట మాట్లాడే రాజకీయ నేతలున్న ప్రస్తుత తరుణంలో ఒకే సిద్ధాంతం, ఒకే పార్టీ, ఒకే జీవితం అనే అర్థాన్ని చూపించిన నిఖార్సైన తెలంగాణ సీనియర్ రాజకీయ నేత అతను. ఆఫీస్ బాయ్ నుంచి అంతర్జాతీయ స్థాయి వరకు గుర్తింపు పొందిన అసలు సిసలు నాయకుడు ఆయన. ఆయన మరెవరో కాదు, కేంద్ర మంత్రి, తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి. చిన్న వయసులోనే రాజకీయాల్లో అడుగుపెట్టిన అతను రాజకీయ ప్రాంగణమే ఇంటిగా మార్చుకుని పార్టీ నాయకులను కుటుంబ సభ్యులుగా భావించి కార్యకర్తలే బలంగా, కార్యదక్షకులుగా ఊహించి అకుంఠిత సాధనతో అంచెలంచెలుగా ఎదిగిన ఒక సామాన్య వ్యక్తి. ఎంతో మంది నేటితరం యువతకు కిషన్ రెడ్డి ప్రయాణం ఒక మార్గనిర్దేశం. ఈ క్రమంలో ఆయన జీవిత ప్రయాణానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల అరవై నాలుగు మే పదిహేనున జి స్వామిరెడ్డి ఆండాలమ్మ దంపతులకు రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం తిమ్మాపురం గ్రామంలో కిషన్ రెడ్డి జన్మించారు. ఒక సాధారణ కుటుంబంలో జన్మించిన ఆయన టూల్ డిజైనింగ్ డిప్లొమా చేసి ఆ తరువాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో కావ్య అనే యువతిని వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు సంతానం ఉన్నారు. కిషన్ రెడ్డి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో చిన్న వయసులోనే జనతా పార్టీలో యువ నాయకుడిగా ప్రవేశించి యాక్టివ్ రోల్ పోషించారు. ఇక పంతొమ్మిది వందల ఎనభైలో భారతీయ జనతా పార్టీ ఆవిర్భావంతో ఆ పార్టీలో చేరి అప్పటి నుంచి భారతీయ జనతా పార్టీ తరపున సేవలు అందిస్తున్నారు. ఈ క్రమంలో పంతొమ్మిది వందల ఎనభైలో రంగారెడ్డి జిల్లా భారతీయ జనతా యువమోర్చా కన్వీనర్ పదవి చేపట్టారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నాటికి భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర కార్యదర్శి, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రధాన కార్యదర్శి, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడు అయ్యాడు. ఇచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ పంతొమ్మిది వందల తొంభై రెండులో భారతీయ జనతా యువమోర్చా జాతీయ కార్యదర్శి, పంతొమ్మిది వందల తొంభై రెండులో ఉపాధ్యక్ష పదవి, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో యువమోర్చా ప్రధాన కార్యదర్శి పదవులను కూడా పొందాడు. రెండు వేల ఒకటిలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కోశాధికారిగా, రెండు వేల నాలుగులో భారతీయ జనతా యువమోర్చా జాతీయ అధ్యక్ష పదవులను పొందాడు. కిషన్ రెడ్డి రెండు వేల నాలుగులో తొలిసారిగా హిమాయత్ నగర్ శాసనసభ స్థానం నుంచి విజయం సాధించి రాష్ట్ర శాసనసభలో అడుగుపెట్టగా రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో అంబర్పేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఇరవై ఏడు వేల ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. వరుసగా రెండోసారి శాసనసభలో ప్రవేశించారు. ఇలా తిరుగులేని విజయాలతో దూసుకెళ్తున్న కిషన్ రెడ్డి రెండు వేల పది మార్చి ఆరున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా తొలిసారి ఏకగ్రీవంగా ఎన్నికై బండారు దత్తాత్రేయ నుంచి పార్టీ పగ్గాలు చేపట్టి ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో రెండోసారి పార్టీ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అంబర్పేట శాసనసభ నియోజకవర్గం నుంచి అరవై రెండు వేల ఐదు వందల తొంభై ఎనిమిది ఓట్ల మెజార్టీతో వరుసగా మూడోసారి శాసనసభకు ఎన్నికై రెండు వేల పదహారు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు బీజేపీ శాసనసభ పక్ష నేతగా పనిచేశాడు.
తెలంగాణ రాష్ట్ర సాధన లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ తరపున జి కిషన్ రెడ్డి మహబూబ్ నగర్ జిల్లా మాగనూరు మండలం కృష్ణా గ్రామం నుంచి జనవరి పంతొమ్మిది రెండు వేల పన్నెండున భారతీయ జనతా పార్టీ పోరుయాత్ర ప్రారంభించాడు. ఈ యాత్ర ఇరవై రెండు రోజుల పాటు తెలంగాణ జిల్లాల్లో కొనసాగగా ఈ పోరుయాత్ర ప్రారంభం రోజు కృష్ణా గ్రామంలో జరిగిన సమావేశానికి భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు నితిన్ గడ్కరీ హాజరయ్యారు. తెలంగాణ ఉద్యమంలో కూడా అనేక కార్యక్రమాలతో ఉద్యమం ఉవ్వెత్తున కొనసాగడంలో కీలక పాత్ర పోషించారు. కిషన్ రెడ్డి రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యేగా పోటీ చేసి టీఆర్ఎస్ అభ్యర్థి కాలేరు వెంకటేష్ చేతిలో ఓటమి చెందారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో సికింద్రాబాద్ లోక్సభ స్థానం నుంచి గెలిచి సత్తా చాటారు. దీంతో నరేంద్ర మోదీ కేబినెట్లో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా పనిచేసి రెండు వేల ఇరవై ఒకటిలో కేబినెట్ విస్తరణలో భాగంగా కేంద్ర సాంస్కృతిక పర్యాటక ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి శాఖ మంత్రిగా నియమితులయ్యారు. మూడు సంవత్సరాల పాటు కేంద్రం తనకిచ్చిన బాధ్యతలను సక్సెస్ఫుల్గా కొనసాగించి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల బరిలో నిలిచారు. కిషన్ రెడ్డి చేసిన అభివృద్ధి, ఆయనకున్న నిబద్ధత మరోసారి గుర్తించిన సికింద్రాబాద్ ప్రజలు మరోమారు ఎంపీగా గెలిపించి ఢిల్లీకి పంపించగా మరో మాట లేకుండా మోదీ ప్రభుత్వం తన కేబినెట్లో కిషన్ రెడ్డికి వరుసగా రెండోసారి చోటు కల్పించింది.